సంఘం ఫౌండర్ చైర్మన్ మరియు గౌరవ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారి మీద ఏదైతే హత్యాయత్నం జరిగిందో అది మొత్తం అందరినీ కూడా చాలా షాక్కి గురిచేసింది. ఆ వార్త విన్న వెంటనే మరి ఇది అసలు జ- అంటే ఇది నిజమా, ఏంటి ఇట్లా జరిగిందని ప్రతి ఒక్క ఉద్యోగి ని- నిన్నటి నుంచి చాలా మనోవేదనని అనుభవిస్తూ మరి ఈరోజు అందరూ కూడా ఈరోజు అన్ని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఇమీడియట్గా దీన్ని ఖండించాలి. దీని మీద ఇమీడియట్గా డీప్ ఎంక్వైరీ చేయించి బాధితులు ఎవరైతే ఉన్నారో దీనికి కుట్ర చేసినటువంటి కుట్రదారులని కఠినంగా శిక్షించాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసము ఒక ఉద్యోగులందరినీ కూడా ప్రతి ఒక్క ఉద్యోగిని, ప్రైవేట్ ఉద్యోగి అని లేకుండా ప్రతి ఒక్క ఉద్యోగిని కూడా అందరినీ ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగులకు ఒక ఆ, స్థానం ఉండేటట్లుగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ తర్వాత మంత్రి పదవి వచ్చినప్పటికి కూడా చాలా నిరాడంబరంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ, అంటే ఎవరైనా ఏదైనా సహాయం కోసం సీనన్న అని వస్తే వారికి వెంటనే సహాయం చేసేటువంటి, ఆ, వెంటనే ఫోన్ కలుపుతారు సార్. ఎప్పుడు కూడా ఎవరికి కూడా తక్షణమే రేపు చేస్తా చూద్దామనే మాట అతని దగ్గర నుంచి రాదు. మేము అనేక సార్లు ఇది మాకు అనుభవం. అటువంటి వ్యక్తిని, ఎందుకంటే ప్రతి క్షణము ప్రజా క్షేమం కోసము పాటుపడేటువంటి వ్యక్తిని మరి భౌతికంగా అంతం చేద్దామని చెప్పేసి ఎవరైతే కుట్ర చేశారో దీనిని మేము తెలంగాణ ఉద్యోగులందరూ కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదే రకంగా మరి ఈ కుట్రదారులు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణమే ఆ, వారిని ఎంక్వైరీ చేసి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా ఈరోజు తెలంగాణ ఉద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తా ఉంది. ముఖ్యంగా ఈరోజు ఇటువంటి కుట్రని బహిర్గతం చేసి ఒక ప్రజా నాయకుడిని, ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండేటువంటి నాయకుడిని కాపాడినందుకు తెలంగాణ పోలీస్ శాఖకు మేము ఉద్యోగులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా అదే అనుకున్నాం, చాలా ముందే ఇది మనకి తెలిసినంది మంచిదైంది. ఎందుకంటే సారు ప్రతిరోజు కూడా ప్రజల్లోకి ఎవరినంటే వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళ సమస్యని తీర్చడానికి, అంటే వాళ్ళ ఇంట్లో కూడా ప్రతి రెండు మూడు రూమ్లు నిండి ఉంటాయి, పక్కన ఎవరు ఉండరు. అంటే ఆ, ఆ, మనకి పోలీస్ సంబంధించినటువంటి గార్డ్స్ కానీ ఎవరిని కూడా ఇంట్లో లోపల కూడా అనుమతిస్తారు సార్. అంటే అంత నమ్మకం. అటువంటి వ్యక్తికి ఇట్లాంటి కుట్రలు ఉంటాయని కూడా ఎవరు కూడా ఊహించలేదు. కాబట్టి వీటన్నిటికీ ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ మరి దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి మరి క- ఎవరైతే కుట్ర చేస్తారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఎంప్లాయీస్ జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఉద్యోగులందరూ కూడా రేపటి నుంచి మరి ఒక మూడు నాలుగు రోజులు.